హలో హలో వచ్చా ఇంటికి? ఏం చేస్తున్నావు? నీళ్ళు పోస్తున్నావా? ఏం ఆడుతున్నారు? ఆ? ఇది నువ్వు ఆట ఆడుతున్నావు, ఏం ఆట?
Hi hi bro, Simha bro ఇప్పుడే వచ్చింది, ఆఫీస్ నుంచి వచ్చింది ఇప్పుడే. తిన్నా, నువ్వు తిన్నావా బ్రో?
నీళ్ళు ఏమంది ఏమంది నీళ్ళు పోస్తున్నా?
ఇంకా లేదు బ్రో. హాయ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్లే, ఇంకొక సేపట్లో పడుకుంటారు అందరూ. Hi to everyone, hi hi hi. Comment చేయండి బ్రదర్స్.
నేను వచ్చి అన్నం వచ్చింది.
ఒక ఫైవ్ టు టెన్ మినిట్సే లైవ్లో ఉంటాను, బాగా లేట్ అయిపోయింది. శ్రీ చెన్నకేశవ గారు హాయ్ అండి, శివ గారు హాయ్ అండి,
అమ్మ ఏం
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఈరోజు అప్డేట్స్ వచ్చేసరికి
రూమ్లో ఉండు, రూమ్ బయట
కే శివ గారు హాయ్ అండి, చెన్నకేశ్వరరావు గారు హాయ్ హాయ్ అండి.
నేను మాట్లాడాలి అన్నయ్యతో.
లైక్ చేయండి బ్రదర్. అలానే ఏమైనా doubts Nagender Reddy bro hi bro, Nikhil bro hi hi. Keshava గారు ఇప్పుడేనండి ఆఫీస్ నుంచి వచ్చింది, ఇప్పుడే వచ్చి అలా ఫోన్ లైవ్ పెట్టిన. హైదరాబాద్ అండి ఉండేది. లాజర్ గారు హాయ్ అండి.
లైవ్లో
శ్రీ చెన్నకేశవ గారు నెక్స్ట్ సినిమా ఎక్కడ దిగుతుంది?
లైవ్ ఏదో మాట్లాడతాను,
బహుశా ఇది ఆకులు గణపురంలో దిగొచ్చన్న ఛాన్సెస్ ఉన్నాయి.
లైవ్ ఏదో మాట్లాడుతుండ్రు.
నక్కా హుసేన్ గారు హాయ్ అండి. D S K bulls bro hi bro, బాగున్నారా
ఏం పని?
ఫ్రెండ్స్? ఆకులు గణపురం డేట్స్ వచ్చేసరికి తొమ్మిదో తారీఖు, పది, పదకొండు, పన్నెండు అండి. అక్కడ నాలుగు రోజులు ఉంటుంది ప్రదర్శన. అది అయిపోయిన తర్వాత ఖమ్మం జిల్లా కందుకూరు గ్రామంలో కూడా ప్రదర్శన ఉంటుంది, న్యూ కేటగిరీకి, జూనియర్కి, సీనియర్కి. ఇలానే వచ్చేసరికి నంద్యాల లాజర్ బ్రో గోపి గారు జతపల్ల గిత్త ఒకటి ఉందండి, నాలుగు పళ్ళ గిత్త సైరా ఒకటి ఉన్నది, మొత్తం రెండు గిత్తలు ఉన్నాయి.
ఏం కూర?
ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, కనుక్కోండి ఒకసారి, నెంబర్ ఉండే ఉండిద్ది మీ దగ్గర.
ఏది ఏమంది
Akhil Ongole bulls bro hi bro. Simha bro గుడ్డు టైం తినండి. గొల్లా హరికృష్ణ గారు హాయ్ అండి.
పక్కన బాయ్
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి బ్రదర్.
వద్దులే పక్కన.
సాయి బాలాజీ గారు హాయ్ అండి.
అరే ఏమో
వినోద్ జిఎస్ గారు hi brother.
ఏమో
T D P bulls Shiva hi అన్న, బాగున్నారా?
పబ్లిక్ రా, ఏమో పబ్లిక్
నెక్స్ట్ పందెం నెక్స్ట్ పందెం ఆకులు గణపురం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. డిఎస్కే బుల్స్ ఫోర్టీత్ బుల్స్ కావాలి బ్రో.
ఇంకా లేవుగా. బడికి పోయి దొరకబోతే అప్పుడు
బ్రదర్ చూడండి, ఫోర్టీత్ అంటే జరుగుతున్నాయి కదా ప్రదర్శనలు, వాటిలో మీకు ఏదైనా నచ్చితే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆ జతల యొక్క వివరాలు అయితే తెలియగా తెలియపరచగలను.
ఎరా బడికి పోయినవా?
డిఎస్కే బుల్స్ ఓకేనా బ్రదర్? షణ్ముఖ్ శర్మ గారు లైవ్ మన ఛానల్ నుంచి వరుసగా ఉంటుందండి. తొమ్మిదో తారీఖు నుంచి అరౌండ్ సిక్స్టీన్త్ వరకు మన ఛానల్లో కంటిన్యూ లైవ్ ఉంటుంది. మన ఛానల్ నుంచి లైవ్ ఇన్విటేషన్ వచ్చినది మన ఛానల్ నుంచే ఉంటుంది. ఆకులు గణపురం కూడా మన ఛానల్ నుంచేనండి. అలానే ఖమ్మం జిల్లా కందుకూరు గ్రామంలో కూడా మన ఛానల్లో లైవ్ ఉంటుంది.
ఏమి పాత
అలానే నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామంలో కూడా లైవ్ ఉంటుందండి మన ఛానల్లో. అక్కడ నాలుగు పళ్ళకి ఆరు పళ్ళకి కేటగిరీకి ప్రదర్శన ఉంటుంది. పదకొండు పన్నెండు పదమూడు అక్కడ డేట్స్. ఛత్రపతి వారి దగ్గరే ఉందండి, జిఎస్ఆర్ దగ్గర, గరికపాటి శ్రీధర్ గారి దగ్గరే. అడగను బ్రో. వైఎస్ఆర్ పి వినుకొండ గారు పల్నాడు
ట్రాక్టర్ సంగతి పోయి పని
వచ్చిందండి, ఆకులు గణపురం పాంప్లెట్ వచ్చింది.
ట్రాక్టర్ సంగతి పోయి.
ఓం ప్రకాష్ గారు హాయ్ బ్రదర్. ఆర్కే గారివి ఉంటాయండి, ఆకులు గణపురానికి రావచ్చు, అది సెంటర్ పందెమే.
అరే ఏమో ఏమో
D V R boss is back bro. Bro కొన్నారో లేదో తెలియదు బ్రో, నాకు అప్డేట్ ఏం లేదు.
ఎరా
బుల్స్ ఏమైనా కొన్నారో అయితే మీరు షేర్ చేయండి, మన వాళ్ళకి కూడా ఎవరికి ఐడియా లేదు.
తమ్ముడు,
Shiva Ongole bulls bro hi bro.
అరే తమ్ముడు రాంబాబు
Friends ఇంకొక ఫైవ్ మినిట్స్ అండి, ఇలా బాగా లేట్ అయిపోయింది. ఓన్లీ టెన్ మినిట్స్ అని చెప్పాను, లైవ్ టెన్ మినిట్సే ఉంటుంది.
ఏమో.
ఓం ప్రకాష్ గారు డేటు పన్నెండో తారీఖు అలానే పదో తారీఖు కేటగిరీ ఉంటుంది బ్రో, కేటగిరీకి రావచ్చు. ఆకులు గణపవరం పల్నాడు జిల్లా. లేదు లేదు బ్రో, మనకు అఫీషియల్గా ఏం రాలేదు బ్రో, వారి దగ్గరే ఉంది, సేల్ లేదు ఏం లేదు, ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తున్నారు. Om Prakash bro thank you thank you. B R K R బుల్స్కి next ఎక్కడ ఉన్నాయి? ఆకులు గణపురం వస్తాయండి, సీనియర్ ఆకులు గణపురం వస్తాయి. ఇంకా ఫోర్ మినిట్స్ అండి ఉంది. లాజర్ బ్రో తిన్నాను, ఇంకా లేదు బ్రో, ఇంకా తినలే. మీరు తిన్నారా అందరూ? లైవ్లో ఉన్న వారు అందరూ తిన్నారా ఫ్రెండ్స్? మన ఛానల్ నుంచి అయితే ఒక కౌంటర్ లైవ్ ఒకటి ఉందండి మన ఛానల్ నుంచి, ఇస్తాను గట్టిగా ఒక ఛానల్కి కౌంటర్ లైవ్ ఉంది, వెయిట్ చేయి. తిన్నాను బ్రో, తిన్నాను తిన్నాను. మన ఛానల్ మీద కొంచెం రూమర్స్ క్రియేట్ చేశారు, కౌంటర్ లైవ్ వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి.
పవన్ కుమార్ రెడ్డి గారు హాయ్ అండి. రాము గారు హాయ్ అండి. సాయి బాలాజీ గుల్లా బ్రో బ్రో నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ పెరిగినాక మీరు అన్నది పక్కా నెరవేరుస్తా బ్రో. కొంచెం నాకు ఎక్స్పీరియన్స్ రానివ్వండి, మీరు అడిగింది నెరవేరుస్తాను. పిఎన్ రెడ్డి గారు హాయ్ అండి. రామ్ శివ గారు హాయ్ అండి. సింహ మధు బ్రో రెడీగా ఉన్నావా? ఉంటా ఉంటావు. బకరా బకరా గాడికి ఉంటుంది, don't worry. Bakra గాడినంట కౌంటర్లో అవి ఉంటుందిలే, నో ప్రాబ్లం. కొంచెం బిజీలో ఉన్నా ఈరోజు, బాగా లేట్ అయిపోయింది. Lazar bro thank you thank you thank you thank you. Om Prakash గారు సింహాకి బాగుందా బ్రో? భార్గవ్ గారు ఆర్కే బుల్స్ ఆకులు కనపరం రావచ్చండి. సీనియర్స్ వస్తాయో రావో అయితే నాకు తెలియదు, కనుక్కుంటా. నో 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 టుమారో కాదులే బ్రో, కొంచెం ఈ వారం అంతా కొంచెం బిజీలో ఉన్నా బ్రో. అదిగాక హోమ్కి గాడు వెళ్ళాలి, కొంచెం ఉండ ఉంది ఉంది నో ప్రాబ్లం. మన మిస్టేక్ లేకపోయినా మిస్టేక్ చేసినట్టుగా బిహేవ్ చేశారు కదా లైవ్లో, అంతకు డబుల్ చూపిస్తా, నో వరీ. కొంచెం cool down cool down cool down. నేనే కూల్ అయ్యాను, మీరు కూల్ అవ్వండి. కౌంటర్ లైవ్ ఉందన్నా కదా, ఇంక చాలు నీకు అది, ఓకేనా? ఓకే ఓకే, ఇంకా దాని గురించి ఆపండి బ్రో. ఇంకా ఏమైనా కామెంట్ చేయండి. మాటలు నాడు వీరసింహాని కొన్నారా బ్రో? యాక్చువల్ అది కొన్నారా అంటున్నారు బ్రో, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మళ్ళీ ఫేక్ నన్ను ఇది చేయమండి. కొన్నారా అంటున్నారు, అది ఎంత నిజం అనేది నాకు తెలియదు. రాము జీరో సెవెన్ గారు ఓకే ఓకే, నేను ఇంకా two minutes bro. Good night bro, good night good night. నేను టెన్ మినిట్సే పెట్టా టార్గెట్ లైవ్కి. భార్గవలింగం గారు రేస్ ఎప్పుడు? రేస్ నైన్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి పందాలు పల్నాడు జిల్లాలో. పాపులర్ సునీల్ గారు హాయ్ అండి. ఆర్ఎన్ రెడ్డి గారు హాయ్ అండి. బ్రో బ్రో ఎవరు కొనలేదు బ్రో, నాకేం తెలియదు బ్రో, నన్ను అడగమాకండి. భార్గవలింగం గారు బాయ్ అండి, బాయ్ బాయ్ బాయ్. ఇంకా అందరికి బాయ్ చెప్పేస్తున్నా, వన్ మినిటే ఉంది, ఏమనుకోమాకండి. ఇవాళ రోజు బాగా లేట్ అయిపోయింది, జస్ట్ ఒక టెన్ మినిట్స్ అని చెప్పిన స్టార్టింగ్లో కూడా. టుమారో టుమారో పాసిబుల్ అయితే ఎర్లీగా వస్తానండి లైవ్లోకి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి కొంచెం. బ్రో రెడ్డి కేశవరెడ్డి గారి ఎస్ఎస్ఆర్ బుల్స్ పుంటలు ఇంటర్వ్యూ చెప్పు. Sure brother, sure sure sure. Vijay darling bro hi brother. Simha bro ఏం కామెంట్ చేయట్లా?
లేదు లేదు బ్రో, బాగా లేట్ అయిపోయింది, అర్థం చేసుకో. అందుకని ఫుల్ ఎడగ్గా ఉంది, తలకాయ మామూలుగా లేదు ఈరోజు. ఏం చెప్తాం బ్రో, సొల్లు చెప్పే అంత ఇంటర్ టాలెంట్ నా దగ్గర లేదు. ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ షేర్ చేయగలను కానీ మాట్లాడేంత టాలెంట్ నా దగ్గర లేదు బ్రో, నేర్చుకోవాలి. Thank you thank you thank you. Okay friends, మరి ట్యాబ్లెట్ వేసుకో bro. Swamy bro bro sure bro, tablet వేసుకుంటా. స్వామి బ్రో ఇప్పుడే వచ్చినారు, అందరికి హాయ్ చెప్పు బ్రో, బాయ్ చెప్పు. నిఖిల్ బ్రో రాలే, బయాసులే కానీ కౌంటర్ లైవ్ పక్కా ఉంది, నువ్వు don't worry. నాకు ఈరోజు లేట్ అయింది కానీ నో ప్రాబ్లం, ఓకేనా? కొంచెం ఆగండి, కొంచెం ఆగండి, cool cool. Okay okay Nikhil bro bye bro, Simha bro bye. అలానే స్వామి పుపురి గారు, విజయ్ డార్లింగ్ గారు హెల్త్ బాగానే ఉందండి సింహాకి. Venky champion Simha health update bro బాగానే ఉంది, బాగానే ఉంది బ్రో, హెల్త్ బాగానే ఉందన్నారు bro. Okay friends, bye bye bye, good night, good night to all.